తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వైఎస్ఆర్సీపీ పవన్ కళ్యాణ్ను కొన్ని రోజుల పాటు టార్గెట్ చేసింది, ఆయన పైన విమర్శలు చేసింది. అయితే ఆ విమర్శలు కూడా సద్విమర్శలే. ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలు అమలు చేయిస్తానని బాధ్యత తీసుకున్న పవన్ కళ్యాణ్ ఈ రోజు ఎందుకు మాట్లాడడం లేదు, ఎందుకు అమలు చేయించడం లేదు, ఎందుకు చంద్రబాబును ప్రశ్నించడం లేదు, ఎందుకు గమ్మున కూర్చున్నారని వైఎస్ఆర్సీపీ గతంలో ప్రశ్నించింది. కానీ ఆ తర్వాత వైఎస్ఆర్సీపీ మనసు మార్చుకుంది. పవన్ కళ్యాణ్ను విమర్శించి ప్రశ్నించి ఉపయోగం లేదు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఒక మంత్రి మాత్రమే. ఆయన మాటలను పట్టుకొని మనం ప్రశ్నించడం, విమర్శించడం అంటే కుక్కతోక పట్టుకొని గోదావరి ఈదినట్టే. ఆయనకు నిలకడ ఉండదు, ఎప్పుడు ఏం మాట్లాడతాడో తెలియదు. అలాంటి వ్యక్తి మాటలను పట్టుకొని మనం ప్రజల్లో విమర్శించడం, ఆయన్ను టార్గెట్ చేయడం వల్ల ఎలాంటి లాభం లేదు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు చేతిలో ఉన్నటువంటి అధికారాన్ని పవన్ కళ్యాణ్ ఏమాత్రం కూడా ప్రభావితం చేయలేరు. పవన్ కళ్యాణ్కు ఆ శక్తి లేదు. పవన్ కళ్యాణ్ను విమర్శించి ఉపయోగం లేదని వైఎస్ఆర్సీపీ ఒక నిర్ణయానికి వచ్చింది. పవన్ కళ్యాణ్ను ఇక విమర్శించకూడదు, ప్రశ్నించకూడదు. కొన్ని విధానపరమైన అంశాల్లో అవసరమైతే విమర్శించాలి, ప్రశ్నించాలి, అంతేగాని చంద్రబాబును ఎక్కువ టార్గెట్ చేయాలి, ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రి కాబట్టి ప్రజలకు కూడా మంచి జరుగుతుంది ముఖ్యమంత్రిని టార్గెట్ చేయడం వల్ల, విమర్శించడం వల్ల. ఒక మంత్రిని టార్గెట్ చేసి విమర్శిస్తే ప్రజలకు ఉపయోగం లేదు, వైసీపీకి ఉపయోగం లేదని వైసీపీ పవన్ కళ్యాణ్ విమర్శించడం మానేసింది. వైసీపీ తనను విమర్శించడం మానేయడంతో పవన్ కళ్యాణ్ ఒక గుబులు మొదలైనట్టు కనిపిస్తోంది. ఎందుకంటే వైసీపీ విమర్శించకపోతే తాను పొలిటికల్ పిక్చర్లో లేననే ఒక అభిప్రాయం ప్రజలకు కలుగుతుంది, ప్రజలు పట్టించుకోరు, ఆయన ఇమేజ్ డ్యామేజ్ అవుతుంది. ప్రజల్లో కూడా పవన్ కళ్యాణ్ను వైసీపీ విమర్శించడం లేదు కాబట్టి పవన్ కళ్యాణ్ను పట్టించుకోవడం లేదన్న వాదన ప్రజల్లో వెళ్తుంది, ప్రజలకు కూడా ఆలోచన కలుగుతుంది. కాబట్టి పవన్ కళ్యాణ్ను వైఎస్ఆర్సీపీ విమర్శిస్తే పవన్ కళ్యాణ్కు క్రేజ్ వస్తుంది, పవన్ కళ్యాణ్ అభిమానుల్లో ఒక ఆవేశం, ఆగ్రహం వస్తుంది, మా పవన్ కళ్యాణ్నే విమర్శిస్తారా అంటూ ఎదురుదాడికి తిరుగుతారు. కాబట్టి వైసీపీ పవన్ కళ్యాణ్ను టార్గెట్ చేస్తేనే బాగుంటుంది, లేదంటే ఇబ్బంది అవుతుందని పవన్ కళ్యాణ్ ఆలోచించి వైసీపీని టార్గెట్ చేయడం పవన్ కళ్యాణ్ మొదలుపెట్టారు. వైసీపీ పవన్ కళ్యాణ్ను పట్టించుకోవడం లేదు, కానీ పవన్ కళ్యాణ్ మాత్రం వైసీపీని టార్గెట్ చేస్తున్నారు. తనను తిరిగి టార్గెట్ చేయించుకోవడమే పవన్ కళ్యాణ్ లక్ష్యం. లేదంటే ఆయన నమ్మి ఎన్నికల్లో ఓట్లు వేసినటువంటి ఆయన అభిమానులు లేదా కాపు సామాజిక వర్గం పవన్ కళ్యాణ్ కు దూరం అవుతుంది. పవన్ కళ్యాణ్ అధికారంలోకి వస్తారు, కనీసం రెండేళ్లైనా ఆయనకు సీఎం పదవి ఇస్తారని కాపులు, ఆయన అభిమానులు ఓటు వేశారు గత ఎన్నికల్లో. ఆయనకు సీఎం పదవి ఇవ్వకపోగా ఒక మంత్రిగా పరిమితం చేశారు. అదే క్రమంలో ఆయన పదహైదేళ్ల పొత్తు అంటున్నారు. ఆయనకు కేవలం మంత్రి ఇచ్చినా సరే ఆయన మరో పదహైదేళ్లు పొత్తు గురించి మాట్లాడడం, తెలుగుదేశం పార్టీ ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నా ఆయన ప్రశ్నించకపోవడం, తెలుగుదేశం పార్టీ ఎలాంటి ప్రజా వ్యతిరేక విధానాలతో ముందుకు వెళ్తున్నా ఆయన మాట్లాడకపోవడం, అదేవిధంగా ఆయన సొంత సోదరుడు నాగబాబుకు మంత్రి పదవి ఇవ్వకపోయినా ఆయన ప్రశ్నించకపోవడం, చిరంజీవి గురించి బాలకృష్ణ ఇష్టానుసారంగా మాట్లాడినా ఆయన ప్రశ్నించకపోవడం, ఇవన్నీ చూసిన తర్వాత మెగా అభిమానుల్లోనూ, కాపుల్లోనూ, పవన్ కళ్యాణ్ అభిమానుల్లోనూ ఒక అనుమానం బయలుదేరింది. పవన్ కళ్యాణ్ తన సొంత లాభం కోసం ఈ రాజకీయం చేస్తున్నారు, చంద్రబాబుతో కలిసి నడుస్తున్నారు, అంతే తప్ప ప్రజలకు ఎలాంటి ఉపయోగం లేదు, పవన్ కళ్యాణ్ స్వార్థంతో ఇదంతా చేస్తున్నారని కాపులు కూడా నమ్ముతున్నటువంటి నేపథ్యంలో మళ్ళీ వైసీపీ పవన్ కళ్యాణ్ టార్గెట్ చేస్తే కాపులు తన వైపు నిలబడతారు, అభిమానులు తన వైపు నిలబడతారు, వైసీపీపై ఎదురుదాడి చేస్తారు, తన ఇమేజ్ పెరుగుతుంది, లేదంటే తన ఇమేజ్ డ్యామేజ్ అవుతుందని పవన్ కళ్యాణ్ భావిస్తున్నారు. మరోవైపు పవన్ కళ్యాణ్ తెలుగుదేశం పార్టీని కూడా డ్యామేజ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. కలెక్టర్ల సమావేశంలో ఉత్తరాంధ్రలో అవినీతి జరుగుతోంది, కబ్జాలు జరుగుతున్నాయి, ప్రజాప్రతినిధులే ప్రోత్సహిస్తున్నారు, జోక్యం చేసుకుంటున్నారని మాట్లాడడం అక్కడ తెలుగుదేశం పార్టీని కార్నర్ చేయడమే. తాము సచ్చీలంగా ఉన్నాము, పవన్ కళ్యాణ్ జనసేన ఎమ్మెల్యేలు ఎలాంటి అక్రమాలకు అవినీతికి పాల్పడడం లేదు, కానీ తెలుగుదేశం పార్టీ వారు ఇదంతా చేస్తున్నారు, తమకు సంబంధం లేదు, తమకు ఎలాంటి జోక్యం లేదు ఇందులో అని పవన్ కళ్యాణ్ ప్రజలకు చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. తమ మీద ఎలాంటి మరక పడకుండా తెలుగుదేశం పార్టీ పైన నింద మొత్తం తోసేసే విధంగా వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నారు. మరోవైపు చంద్రబాబు పాలన పైన కూడా పవన్ కళ్యాణ్ పరోక్షంగా విమర్శలు చేస్తున్నట్టు విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో యోగి ఆదిత్యనాథ్ తరహా పాలన కావాలంటే ఇక్కడ చంద్రబాబు పరిపాలన విషయంలో విఫలమయ్యారని అర్థం. అదే పవన్ కళ్యాణ్ పరోక్షంగా మాట్లాడుతున్నారు. తెలుగుదేశం పార్టీ వారు కూడా దీనిపైన విమర్శిస్తున్నారు, కానీ బయటికి మాట్లాడడం లేదు. కానీ లోపల మాత్రం పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలను తప్పుపడుతున్నారు. ముఖ్యమంత్రిగా చంద్రబాబు ఉన్న క్రమంలో ఒక ప్రతిపక్ష పార్టీ మాదిరి ఈ రాష్ట్రంలో ఇంకో రాష్ట్రంలో ఉన్న ముఖ్యమంత్రి తరహా పాలన కావాలంటే దాని అర్థం ఏంటి? ఇక్కడ హిందుత్వ వాదాన్ని భుజాన వేసుకొని ముందుకు వెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. మతపర అంశాల్లో పవన్ కళ్యాణ్ పదే పదే మాట్లాడుతున్నారు, ప్రస్తావిస్తున్నారు. అవసరమైతే అవకాశం వస్తే బీజేపీతో కలిసి ఏదో ఒకటి చేయాలనే ఆలోచన పవన్ కళ్యాణ్లో ఉన్నట్టుగా తెలుగుదేశం పార్టీ కూడా అనుమానిస్తోంది. వ్యూహాత్మకంగా పవన్ కళ్యాణ్ ఈ విషయంలో ముందుకు కదులుతున్నారు. పవన్ కళ్యాణ్ అధికారమే లక్ష్యంగా ముందుకు వెళ్తున్నటువంటి వైఖరిని తెలుగుదేశం పార్టీ వారు గమనిస్తున్నారు. కానీ వచ్చే ఎన్నికల్లో ఎలాగోలాగా పవన్ కళ్యాణ్ వాడుకోవాలి, జగన్మోహన్ రెడ్డిని ఢీకొట్టాలంటే ఒంటరిగా సాధ్యం కాదు, పవన్ కళ్యాణ్తో కలిసి వెళ్తే సాధ్యం అవుతుందని తెలుగుదేశం పార్టీ ఆలోచిస్తోంది. అందుకే పవన్ కళ్యాణ్ విషయంలో ఆచితూచి వ్యవహరిస్తోంది. పవన్ కళ్యాణ్ ఎన్ని రాజకీయాలు చేసినా చంద్రబాబు నాయుడు చూసి చూడనట్టు వ్యవహరిస్తున్నారన్నది రాజకీయ వర్గాల్లో జరుగుతున్నటువంటి చర్చ. ఇక్కడ పవన్ కళ్యాణ్ విషయంలో రెండు వ్యూహాలు స్పష్టంగా అర్థమవుతున్నాయి. ఒకటి, వైసీపీని టార్గెట్ చేస్తే తిరిగి వైసీపీ టార్గెట్ చేస్తుంది. అప్పుడు వైసీపీ పైన జనసేనలోని కార్యకర్తలు, కాపు సామాజిక వర్గంలోని చిరంజీవి అభిమానులు, పవన్ కళ్యాణ్ అభిమానులు వైసీపీపై ఎదురుదాడి చేస్తారు. రెండు, ఇక్కడ తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది, తాను అధికారాన్ని పంచుకుంటున్నప్పటికీ నిర్ణయాలన్నీ వారివే, తప్పులన్నీ వారివే, మేము బాగున్నాము, నిజాయితీగా ఉన్నాము, తప్పులు వారు చేస్తున్నారు, అందుకే మేము హెచ్చరిస్తున్నాము, మా పార్టీ వారు ఎలాంటి తప్పు చేయడం లేదు అన్న ఒక ఇంప్రెషన్ కలిగే విధంగా పవన్ కళ్యాణ్ వ్యూహాత్మకంగా ఒక గ్రౌండ్ ప్రిపేర్ చేసుకుంటున్నారు. ఆ ప్రిపేర్ చేసుకోవడంలో భాగంగానే ఒక రెండు వైపులుగా వ్యూహాత్మకంగా రెండు పార్టీలను వాడుకుంటున్నారు అన్నది జరుగుతున్నటువంటి ఒక చర్చ. అయితే వైసీపీ మాత్రం పవన్ కళ్యాణ్ ట్రాప్ లో పడే అవకాశం లేదు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ విమర్శించొద్దని ఇప్పటికే పవన్ కళ్యాణ్ విషయంలో వైసీపీ ఒక కీలకమైనటువంటి సూచన చేసింది పార్టీ నాయకులకి. పవన్ కళ్యాణ్ పై విమర్శలు చేయడం ద్వారా ఎలాంటి ఉపయోగం లేదని వైఎస్ఆర్సీపీ ఇప్పటికే ఒక నిర్ణయానికి వచ్చింది. అలాంటప్పుడు పవన్ కళ్యాణ్ ఇక్కడ వైసీపీని తన ట్రాప్ లో వేసుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు. కానీ వైసీపీ ఆ ట్రాప్ లో పడే అవకాశం లేదు. ఏదైనా ఉంటే తెలుగుదేశం పార్టీతోనే పవన్ కళ్యాణ్ తేల్చుకోవాల్సినటువంటి ఒక అవసరం ఉందన్నది రాజకీయ వర్గాల్లో ఉన్నటువంటి ఒక చర్చ.